Sir, అయితే డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళు కార్బ్స్ మనం అవాయిడ్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, అయితే రైస్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలా సార్?
సో రైస్లో యూజువల్గా పాలిష్డ్ అంటే వైట్ రైస్ కంప్లీట్గా అంటే ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత చేస్తే మంచిది. బ్రౌన్ రైస్ అంటే అన్పాలిష్డ్ రైస్ మంచిది. ఎందుకంటే ఇది కాంప్లెక్స్ కార్బ్ కింద వస్తుంది కాబట్టి బ్రౌన్ రైస్ని జీర్ణించుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనకి తినగానే ఒక స్పైక్ అనేది రాదు. Post prandial rise for example మీరు వైట్ రైస్ are idli లాంటివి తిన్నప్పుడు డయాబెటిక్ పేషెంట్కి ఖచ్చితంగా ఒక స్పైక్ వస్తుంది, అంటే 200 220 కూడా వెళ్తుంది. అలా వెళ్లకుండా మనం అందుకే కార్బ్స్ కంప్లీట్గా మానక్కర్లేదు, సింపుల్ కార్బ్స్ మానాలి. అంటే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి. హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే తినగానే షుగర్ 250 300 అలా షూట్ అవ్వని ఫుడ్స్, అంటే ఈజీగా డైజెస్ట్ అవ్వకుండా. ఇప్పుడు కాంప్లెక్స్ కార్బ్స్ అంటే ఇప్పుడు బ్రౌన్ రైస్ అవ్వచ్చు, then multigrain అంటే 4-5 గ్రెయిన్స్తో చేసే మల్టీగ్రెయిన్తో చేసిన రోటీ వితౌట్ ఆయిల్ ఒకటి తీసుకోవటం. Then egg తినగలిగితే egg white boiled. Then plant ప్రోటీన్లో చాలా మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ప్లాంట్ ప్రోటీన్ అన్నీ కూడా మంచివే. ఈ సోయా, చనా, రాజ్మా, బీన్స్, అన్ని రకాల దాల్స్ కానీ పీస్ అండ్ పీనట్స్ కానీ ఇవి తీసుకోవచ్చు. అండ్ మైండ్లో ఏంటంటే మనం లంచ్ అంటే రైస్ కానీ రోటీ కానీ ఉండాల్సిందే అనేది ఆ కాన్సెప్ట్ తీసేస్తేనే మంచిది. రోజుకు ఒక్కసారే తీసుకోవడం మంచిది. అది కూడా 2-3 పుల్కాలు ఆర్ రోటీస్ కానీ అలా తినటం మంచిది కాదు. ఒకటి తిని ఆకలేస్తే మీరు ఈ ప్రోటీన్ వైపు మళ్ళండి. అది ఎగ్ వైట్ అవ్వచ్చు, సోయా చన్న, రాజ్మా ఇలా అవ్వచ్చు. Then ఖచ్చితంగా వెజిటబుల్స్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. అన్ని వెజిటబుల్స్ కూడా మంచివే. యాంటీ ఆక్సిడెంట్స్ వెజిటబుల్స్లో కూడా ఉంటాయి. చాలామంది ఫ్రూట్స్ నేను తినలేకపోతున్నాను కదా, షుగర్స్ పెరుగుతున్నాయని, మరి ఫ్రూట్స్లో ఉన్న మంచి గుణాలు యాంటీ ఆక్సిడెంట్స్ నాకు అందట్లేదు కదా అంటే, ఇప్పుడు ఫ్రెష్ వెజ్జీస్, అది టొమాటో, క్యారెట్, కీరా, బ్రాకలీ, లెటర్స్, వీటన్నిటిలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మీకు ఫైబర్ కూడా ఇస్తాయి, షుగర్ లెవెల్స్ పెంచవు, అండ్ మీకు ఫుల్నెస్ కూడా, సెటైటీ కూడా ఉంటుంది. కాబట్టి ఒకవైపు వెజ్జీస్ అండ్ ఫైబర్, ఇంకోవైపు ప్లాంట్ ప్రోటీన్, then carbs తింటే కాంప్లెక్స్ కార్బ్స్ ఉన్న డైటే మీరు రికమెండ్ చేయాలి. ఇలా తింటేనే షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా మనం చూసుకోవచ్చు.
Thank you so much sir. Diabetes రిమిషన్కి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవాలి, చాలా డీటెయిల్గా తెలియజేశారు.
Thank you.